అందరికీ ప్రైజ్ లార్డ్. ఈరోజు మనము కీర్తనలు 17వ అధ్యాయంలో 3 వచనాలు చదువుకున్నాము చూడండి. దావీదు ప్రార్థన. యెహోవా న్యాయమును ఆలకించుము, నా మొరను అంగీకరించుము, నా ప్రార్థనకు చెవి యొగ్గుము, అది కపటమైన పెదవుల నుండి వచ్చినది కాదు. నీ సన్నిధి నుండి నాకు తీర్పు వచ్చునుగాక, నీ కనుదృష్టి న్యాయముగా చూచును. రాత్రివేళ నీవు నన్ను దర్శించి నా హృదయమును పరిశీలించితివి, నన్ను పరిశోధించితివి, నీకు ఏ దురాలోచనయు కానరాలేదు. నోటి మాట చేత నేను అతిక్రమింపను. ఈ యొక్క వాక్యాన్ని దేవుడు దీవించుగాక. ఆమేన్. ఇక్కడ ఏమంటున్నారంటే, యెహోవా న్యాయమును ఆలకించు, నా మొరను అంగీకరించుము. మన దేవుడు న్యాయాన్ని ఆలకించే దేవుడు అండి. మనం ఏదైనా నాకు మొరపెట్టుము, నీకు ఉత్తరం ఇచ్చేదము అని దేవుని ఎడల మనం మొరపెట్టినామంటే ఆయన మన యొక్క మొర ఆలకించే దేవుడు అండి. అందును బట్టి దేవునికి స్తోత్రం. నా ప్రార్థనకు చెవి యొగ్గుము, అది కపటమైన పెదవుల నుండి వచ్చినది కాదు. వినగల చెవులు, గ్రహించే మనస్సు మనం ప్రార్థనలో అలానే చేస్తామండి. నా ప్రార్థనకు చెవి యొగ్గుము, అది కపటమైన పెదవుల నుండి వచ్చినది కాదు. కపటమైన అంటే నాలుక కింద ఒక మోసం అనేది ఉంటుందండి. అలాంటి ప్రార్థన నాది కాదయ్యా. నీ సన్నిధి నుండి నాకు తీర్పు వచ్చునుగాక. నీ యొక్క సన్నిధిలో నాకు తీర్పు రావాలి యేసయ్యా. నీ కనుదృష్టి న్యాయముగా చూచును. ఆయన కనుదృష్టి మొత్తం ప్రపంచమంతటా ఉంటుందండి ఆయన కనుదృష్టి. రాత్రివేళ నువ్వు నన్ను దర్శించి నా హృదయమును పరిశీలించితివి. మీకు ఒక విషయం తెలుసా? మనం అంటే రాత్రి పడుకున్న తర్వాత తెల్లారి కళ్ళు తెరుస్తున్నామంటే అది కేవలం దేవుని కృప. ఈ రోజు వరకు కూడా మనం బ్రతికి బట్టగట్టామంటే కేవలం ఆయన కృపనే. అది నీ బలం కాదు, నా బలం కాదు. మనం నమ్మిన దేవుడు బలవంతమైన దేవుడు, బలవంతుడైన దేవుడు, శక్తిమంతుడైన దేవుడు, సర్వోన్నతుడు, సర్వాధికారి, సర్వ సృష్టికర్త అయిన దేవుడు అండి. నన్ను పరిశోధించితివి, నీకు ఏ దురాలోచనయు కానరాదు. నోటి మాట చేత నేను అతిక్రమింపను. ఇక్కడ నోటి మాట చేత నేను అతిక్రమింపను అంటే నా యొక్క మాటలు కూడా హద్దు మీరకుండా ఉంటాయి. ఇక్కడ ఒకసారి మళ్ళీ మనం 1వ వచనం చూసినట్టయితే, యెహోవా న్యాయమును ఆలకించుము, నా మొరను అంగీకరించుము. మనం ఏదైనా మొర అంటే మన యొక్క కన్నీటితో చేసిన మొర అంటే తొందరగా ఆయన సన్నిధికి, ఆయన పాదాల దగ్గరికి చేరుతుందండి. మన కన్నీటి నుంచి వచ్చే ప్రతి బాష్ప బిందువు కూడా ఆయన పాదాల దగ్గర పడుతుందండి. అలాంటి ప్రార్థన నీకు నాకు దేవుడు దయచేయను గాక అండి. ఈ యొక్క వాక్యాన్ని దేవుడు దీవించును గాక. ఆమేన్. అందరికీ ప్రైజ్ the lord అండి. హల్లెలూయా.